హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ నుంచి తెల్లారి మార్నింగ్ వరకు అనమాట. ఇగోండి ఇది శనివారం సాయంత్రం నుంచి ఆదివారం పొద్దున వరకు వ్లాగ్ అనమాట ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా సాయంత్రం అయింది కదా, ఇంకా వాకిళ్ళు అవి ఊడ్చుకుంటాను ఫ్రెండ్స్. ఇల్లు అది ఊడ్చుకొని బయట వాకిళ్ళు అవి కూడా ఊడ్చుకుంటాను అనమాట. మాకు మూడు గదులు, బెడ్రూము, కిచెను, హాల్ అనమాట. ఇంకా బెడ్రూము కిచెన్ కూడా ఊడ్చేసి ఇంకా హాల్ చూపిస్తున్నాను అనమాట. చిన్న చిన్న గదులే ఫ్రెండ్స్ మావి మాత్రం. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. వైఫ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలు ఉన్న ఫ్యామిలీకి అయితే సరిపోయిద్ది అనమాట. ఇంకా మాకు సరిపోయిద్ది ఫ్రెండ్స్, మేము నలుగురమే కదా. ఇంకా ఇల్లంతా ఊడ్చుకొని బయట మెల్ల అవన్నీ ఊడుస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి అనమాట నా వీడియోస్. ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇల్లు అది ఊడ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా బయటకు వచ్చి బయట మెల్ల ఊడవాలన్నమాట. ఇంకా నేనే ఊడ్చుకుంటాను, మీకు ఎప్పుడు చెప్తానే ఉంటాను కదా. ఇంకా బయట మెల్ల అంతా రోడ్డు మీద వాకిలంతా నేనే ఊడ్చుకుంటాను అనమాట. ఇంకా పైన వాళ్ళు ఎవరు ఊడవరు ఫ్రెండ్స్. ఇంకా నేనే ఊడ్చుకొని కల్లాపు చల్లి ముగ్గు అది పెట్టుకుంటాను. ఇప్పుడు అసలే మాకు నీళ్ళ ప్రాబ్లం ఫ్రెండ్స్, అందుకని ఇంకా బయట కల్లాపు చల్లి ముగ్గు అది వెయ్యట్లేదు. ఇంట్లో వాడుకోవడానికే లేవు, ఇంకా బయట ఏం చల్లను, ఏం చల్లి ముగ్గేస్తాను చెప్పండి. ఇంక అందుకని మామూలుగా ఊడ్చేసుకుంటున్నాను అనమాట. పాచి వాకిలు అలా పెట్టుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా పొద్దున సాయంత్రం ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా బయట కూడా సిమెంట్ రోడ్లే కదా, అందుకని చీపురుతో కుంచీపురుతో ఊడుస్తున్నాను అనమాట. పుల్లర చీపురుతో ఊడపోయినా పర్వాలేదు, కుంచీపురుతో ఊడిస్తే నీట్గా ఉండిద్ది కదా అందుకు చెప్పేసి ఇంకా కుంచీపురుతో ఊడ్చేసాను. ఇంకా సాయంత్రం అయింది కదా, బయట కొంతసేపు కూర్చుంటాం అనమాట. అలా చల్లటి గాలి వస్తూ ఉంటుంది, ఒక గంట కూర్చుంటాము కుర్చీలు అవి వేసుకొని మా వారు నేను, పైన అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా వస్తారనమాట. చల్లటి గాలి వచ్చింది. మా వాళ్ళు ఇవాళ క్రికెట్ ఆడుతున్నారు ఫ్రెండ్స్. మా వారు మా అబ్బాయి క్రికెట్ ఆడుతున్నారు చూడండి. మా వారు బాగా ఆడతారనమాట క్రికెట్. ఇంకా మా అబ్బాయి వాళ్ళకి కూడా నేర్పిస్తున్నారు అనమాట. అలా సరదాగా కాసేపు చూసేయండి వీడియో వాళ్ళు క్రికెట్ ఆడేది. ఎవరు
అది తగిలింది కనపడలేదా?
నిన్ను అవుట్ చేశాడుగా.
రాపాయి నువ్వు కూడా ఆడుతాను.
మా వారైతే క్రికెట్ బాగా ఆడతారు ఫ్రెండ్స్. మా పెళ్ళైన కొత్తల్లో రెండు రోజులు, మా పెళ్ళైన రెండు రోజులకే నన్ను వదిలేసి ఇంట్లో క్రికెట్ ఆడడానికి వెళ్ళిపోయేవాళ్ళు ఫ్రెండ్స్. నేనైతే ఒక్కదాన్నే కూర్చొని ఉండేదాన్ని ఇంట్లో. మా అత్తయ్య పల్లెటూరులో తెలుసు కదా, మా అత్తయ్య ఏమో వీళ్ళ పక్కన వాళ్ళతో ముచ్చట్లు ఆడడానికి వెళ్ళేవాళ్ళు. నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని అనమాట. మా మామయ్య కూడా మిల్లులో పనికి వెళ్ళేవాళ్ళు. ఇంక మా వారు క్రికెట్ ఆడడానికి వెళ్తే నాకు ఒక్కదానికి భలే బోరు కొట్టేదనమాట. పొద్దునెళ్ళి సాయంత్రానికి వచ్చేవాళ్ళు. క్రికెట్ అంటే అంత పిచ్చి అనమాట మా వారికి. టోర్నమెంట్లు కూడా ఆడారు, బాగా ఫేమస్ వాళ్ళ ఊర్లో మాత్రం మా వారు. మా వారు లేనిదే క్రికెట్ ఆడరు అనమాట, అంత బాగా ఆడతారు. మా వారి గోలు క్రికెట్లో బాగా ఆడాలని, టోర్నమెంట్లకి, నేషనల్స్కి వెళ్ళాలని తనకు ఎంతో ఆశ. కానీ వాళ్ళ ఇంటి ప్రాబ్లమ్స్ వల్ల పాపం వెళ్ళలేకపోయారు. మా పిల్లలన్నా ఏదో ఒక టాలెంట్ నేర్పించాలని, ఏదో ఒక టాలెంట్లో ముందుకు రావాలని వాళ్ళు ఆయన కోరుకుంటాడు.
డింగ్ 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 డింగ్.
కానీ మరి మా వాళ్ళు ఏం చేస్తారో తెలియదు ఫ్రెండ్స్. నాకు చదువుకోవాలని ఉండేది.
ఓ ఇంకా చివరికి వెళ్ళు.
మా ఇంట్లో వాళ్ళు, మా నాన్నగారు వాళ్ళు చదివించకపోవడం వల్ల నాకు కోరికలు నెరవేరలేదు. మా పిల్లలకన్నా ఏదో ఒక కోరిక ఉండిద్దేమో తీరుద్దాం అనుకుంటే మా అబ్బాయి క్రికెట్ ఆడాలని ఉందంట.
అవుట్ అవుట్ అయ్యావు,
ఇంక అందుకని వాళ్ళ నాన్న నేర్పిస్తూ ఉన్నాడు.
అవుట్ అయ్యావు.
మన పిల్లలకు కూడా ఏదో ఒక గోల్ ఉండాలి ఫ్రెండ్స్. మనిషి అన్నాక ఏదో ఒక గోల్ ఉండాలి, ఏదో ఒక దానిలో ముందుకు సాధించాలి, ఏదో ఒకటి ముందుకు రావాలన్నమాట. ఏదో ఒకటి నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో చేతి పని అయినా నేర్చుకోవాలి. జాబ్ చేసేవాళ్ళు అంతకుముందు సాఫ్ట్వేర్ వాళ్ళకి జాబులు పోయినప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు కదా. అలాగనే ఏదో ఒక చేతి వృత్తి ఉండాలి మనిషి అన్నాక. ఏదో ఒక ప్రాబ్లం వస్తే జాబులు పోయినాయి అనుకోండి, వాళ్ళు చేసుకోవడానికి పని ఉండాలి కదా. కాబట్టి ప్రతి మనిషికి చేతి పని అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు మా వారు చదువుకున్నారు, ఇదివరకు జాబ్ చేశారు, హార్లిక్స్ కంపెనీలో మేనే మార్కెటింగ్ మేనేజర్గా చేశారు. జాబులు పోయినాయి, ఇప్పుడు హౌస్ క్లీనింగ్ చేసుకుంటున్నాము. అలాగనే ప్రతి ఒక్కరికి అలా జరగాలని నేను అనుకోను, కానీ మన టైం బాగలేనప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం కూడా ఏదో ఒక పని నేర్చుకొని ఉండాలి ఫ్రెండ్స్. మా పిల్లలకు కూడా అందుకే హౌస్ క్లీనింగ్ పని నేర్పిస్తున్నాము, ఇటువైపు చదివిస్తున్నాము అన్నమాట. ఇదిగోండి ఇంక మా వారికి సైట్ ఎక్కువైందనమాట. ఇంకా కళ్ళజోళ్ళు తీసుకోవడానికి వచ్చాము. పదమూడు వందలు అయింది ఫ్రెండ్స్. మార్నింగ్ టెస్ట్లు అవి చేయించి ఆర్డర్ ఇచ్చాము కళ్ళజోడు. ఇంకా సాయంత్రం వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. ఇంకో ఇంకా మార్నింగ్ ఉతికిన బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా మడతలు వేసుకుంటున్నాము. ఈవినింగ్ అయితే తెలుసు కదా ఫ్రెండ్స్, మన ఆడాళ్ళ పని పొద్దున తోముకోవాలి అంట్లు, సాయంత్రం తోముకోవాలి. మార్నింగ్తో ఉతికేసిన బట్టలన్నీ ఇంకా సాయంత్రం మడతలేసి ఎవరి వాళ్ళకి పెట్టుకోవాలన్నమాట. మా ఇంట్లో అన్ని లాగులు సొక్కాలు కనపడతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒక్కదాన్ని అమ్మాయిని, వాళ్ళ అబ్బాయిలు కదా, కాబట్టి అన్ని సొక్కాలు ప్యాంట్లు ఇవే కనిపిస్తాయి అన్నమాట. నా చీరలు డ్రెస్సులు తక్కువ కనిపిస్తాయి, ఎక్కువగా వాళ్ళయ్యే కనిపిస్తాయి అన్నమాట.
ఇవన్నీ ఇంకా వాళ్ళ వాళ్ళకి సపరేట్గా మడతలేసి పెడతాం. మా చిన్న అబ్బాయి తీసుకొస్తాడు, నేను ఉతికా నేను ఉతుకుతాను, తను ఆరేస్తాడు. మళ్ళీ సాయంత్రం తీసుకొచ్చి ఇంక మంచం మీద వేస్తే నేను అవన్నీ మడతలేసి ఎవరి వాళ్ళకి పెడతాను. ఇంక నేను పనిలో ఉన్నప్పుడు తనే మడతలేసి ఎవరి వాళ్ళకి సర్ది పెడతాడనమాట. అలా కొన్ని కొన్ని తను నేను ఇద్దరం షేర్ చేసుకుంటూ ఉంటాము. ఇంక మా పెద్ద అబ్బాయికి ఇంకా ఎగ్జామ్స్ అవ్వలేదు కదా ఫ్రెండ్స్, తను చదువుకుంటూ ఉంటాడు కాబట్టి ఇంక మేమిద్దరం షేర్ చేసుకుంటూ ఉంటాం పనులు. ఇవి మాత్రమే కొన్ని కొన్ని, అన్నీ చేయలేండి. కొట్టుకెళ్ళి రావటం, మా పెద్ద అబ్బాయి వెళ్తాడు, తను ఎగ్జామ్స్ చదువుకుంటున్నాడు కాబట్టి ఇంక చిన్నోడు కొట్టుకెళ్ళి రావటం, ఇలా బట్టలు ఆరేయటం, తీసుకొచ్చి లోపలేయటం, ఇలా water పట్ట నీళ్ళు పట్టటము, ఇలాగ కొన్ని కొన్ని పనులు హెల్ప్ చేస్తూ ఉంటారు. మా వారు కూడా పడతా ఉంటాడు నీళ్ళు. డ్రమ్ముకు పట్టుకోవాలి ఫ్రెండ్స్, మాకు ట్యాంకీలో ఉండవు అన్నమాట. ఎందుకంటే ఇన్ని ఫ్యామిలీస్ మీద నీళ్ళు సరిపోవు, డ్రమ్ములకు పట్టి పెట్టుకోవాలి మేము నీళ్ళు. ఈ ఎండాకాలం కదా ఫ్రెండ్స్, సరిగా రానే రావట్లేదు అనమాట నీళ్ళు. రోజు మార్చి రోజు వేస్తున్నాడు, అయ్యి కొంచెమే వేస్తున్నాడు అనమాట, సరిపోవటం లేదు. టౌన్లో ఇచ్చిందన్ని మాకు ఇక్కడ ఊరు చివర ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు కొంచెం నీళ్ళు ఎక్కువ ఇవ్వమని గవర్నమెంట్కి మా తరపున మీరు కూడా కొంచెం రిక్వెస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా నైట్ చర్చికి వెళ్ళి వచ్చామన్నమాట. అక్కడే భోజనాలు అవి పెట్టారు, ఇంకా భోజనాలు అవి తినేసి వచ్చాము. ఈస్టర్ పండగ అనమాట ఈరోజు, ఆదివారం రోజు, ఆదివారం సాయంత్రం వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఈస్టర్ పండుగ అయితే చర్చికి వెళ్ళి వచ్చాము, అక్కడే భోజనాలు పెట్టారు, తిన్నాం ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా తెల్లారి సోమవారం అనమాట. ఇంకా పొద్దున్నే నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్, ఇంకా అంట్లు తోమి పెట్టుకున్నాను. ఇగోండి ఇంకా నీళ్ళు పట్టి బట్టలు కూడా ఉతుక్కుంటున్నాను అనమాట. ఇందాక శ శనివారం వ్లాగ్ అని చెప్పాను కదా, సారీ ఫ్రెండ్స్, అది ఆదివారం సాయంత్రం వ్లాగ్ అనమాట. ఇందాకంతా చూపించింది, ఇదేమో సోమవారం పొద్దున పూట అనమాట. ఇంక నీళ్ళు వస్తున్నాయి, ఇంకా నీళ్ళు వచ్చే టైంలోనే ఇంకా అంట్లు బట్టలు అవి ఉతికేసుకుంటాను. ఇంకా వంట మాత్రం తర్వాత చేస్తాను ఫ్రెండ్స్. ఇక ఇంకా బట్టలు ఉతుక్కున్నా మా వాళ్ళు వీడియో తీయమంటే కొంచెం కొంచెం తీసేస్తారు ఫ్రెండ్స్, పూర్తిగా వీడియో తీయరు అనమాట. ఇగోండి ఇంకా బట్టలు ఉతికేసి జాడిస్తూ ఉన్నాను. కంఫర్ట్ వేస్తాను ఫ్రెండ్స్ కంపల్సరీగా, నేను కంఫర్ట్ వేయాల్సిందే, లేకపోతే మా వారు అసలు ఊరుకోరు అనమాట. కంఫర్ట్ వేయకపోతే, మంచి వాసన రాకపోతే బట్టలు అసలు ఒప్పుకోరు అనమాట. ఇంకా మా అబ్బాయి ఏమో కోచింగ్ క్లాసుకి రెడీ అయ్యాడు అనమాట. ఇంకా మా వారు తీసుకెళ్ళి వదిలిపెడతారు. తను వర్క్కి వెళ్ళే టైమే కదా ఎయిట్కి, ఇంకా తను వదిలిపెట్టి ఇంక అటు నుంచి అటు మా వారు వర్క్కి వెళ్ళిపోతారనమాట. అందుకే వెయిట్ చేస్తున్నారు మా వారి కోసం. ఇగోండి ఇంక నేను మాత్రం మెల్లగా ఉతికేస్తా ఉన్నాను. మాకు గంట వస్తాయి ఫ్రెండ్స్, ఏడింటి నుండి ఎనిమిదింటి దాకా ఇస్తున్నాడు నీళ్ళు. ఇదివరకు సాయంత్రం ఐదింటి నుండి ఆరింటి దాకా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో మార్చారనమాట. పొద్దున పూట ఏడింటి నుండి ఎనిమిదింటి దాకా ఇస్తున్నాడు. నీ నీళ్ళు వచ్చేటప్పుడే పని చేసుకుంటూ ఉంటాము. నీళ్ళు మాత్రం అసలు సరిపోవట్లేదు ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అయిపోయింది. నీళ్ళు కొనుక్కొచ్చుకొని వాడుకోవాల్సి వస్తుంది, స్నానాలకి బట్టలకు కూడా కొనుక్కొచ్చుకోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి నీళ్ళు మాత్రం. మా తరపున మీరు కూడా గవర్నమెంట్కి కొంచెం రిక్వెస్ట్ చేయండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎక్కువ వదలమని చెప్పండి. ఇక్కడ చాలామంది ఉంటున్నాం అన్నమాట. ఇగోండి ఇంకా ఉతికేసాను, ఆరేస్తున్నాను అనమాట.
ఇంకా మా పెద్ద అబ్బాయిని వీడియో తీయమంటే తీస్తున్నాడు అనమాట. తనకి ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి, అయిపోవచ్చినాయి, ఇంకొకటి ఉందన్నమాట. రేపు ఇరవై నాలుగో తారీఖు, అది కూడా రాస్తే ఇంకా ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి, సెలవులేనమాట. ఇంకా చదువుకుంటా మధ్యలో నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు, వీడియోలు తీస్తా. ఇంక నేను ఒక్కదాన్నే స్టాండ్ ఏమో ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు స్టాండ్లు కొన్నాను, ఇరిగిపోయినాయి అనమాట. మా వారు తిడతా ఉన్నారు, పద్దాకలు స్టాండ్లు కొంటావు ఊరికి ఇరిగిపోతా ఇరిగిపోతున్నాయి, నేను కొన్నాను అరుస్తున్నాడు అనమాట. డబ్బులు ఏమో రావట్లేదు నీకు, స్టాండ్లు కొనటానికే సరిపోతున్నాయి నా డబ్బులన్నీ అని అరుస్తున్నారు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా తన హెల్ప్ అడిగాను. ఇగోండి ఇంకా టవల్స్ కూడా ఉతికి కంఫర్ట్ వేసి ఆరేస్తున్నాను అనమాట. రోజు మార్చి రోజు టవల్స్ కూడా ఉతుకుతాను ఫ్రెండ్స్, లేకపోతే వాసన వస్తాయి కదా, ఈ ఎండలకి చెమటలు పోస్తూ ఉంటాయి, తుడుచుకుంటూ ఉంటాం కదా ఈ ఎండలకి. రోజు మార్చి రోజు డైలీ టవల్స్ అవి ఉతుక్కోవాలన్నమాట, లేకపోతే వాసన వస్తాయి, చెమట వాసన వస్తాయి అనమాట. ఇగోండి ఇంకా మా వారికి బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేద్దామని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. జ్యూస్ కూడా చేసిస్తే తాగుతారు. ఇగోండి ఇంకా మా వాళ్ళకి చపాతీలు పుల్ ఆయిల్ లేకుండా పుల్కాల్లాగా కాల్చాను. టమాటా పప్పు ఉంటే ఇంకా టమాటా పప్పు టమాటా పచ్చడి వేసి పుల్కాలు ఇస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు పొద్దున్నే టిఫిన్కి పుల్కాలు తింటారు. పుల్కాలు కాల్చేసాను అనమాట. పిల్లలకి ఇలాంటి బలమైనవి పెట్టాలి ఫ్రెండ్స్, అప్పుడే ఈ ఎండలకి నీరసపడకుండా ఉంటారు. ఊరికనే నీరసం అయిపోతున్నారు. మా అబ్బాయి ఎనిమిదింటికి వెళ్తాడా కోచింగ్కి, టిఫిన్ పెట్టి పంపిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ పదకొండింటికి వస్తాడు. ఈ ఎండకి తెగ నీరసం అయిపోతున్నాడు అనమాట. ఇంకా అందుకని బలమైనవి పెట్టాలి ఫ్రెండ్స్ పిల్లలకి మాత్రం. ఇదిగోండి ఇంకా పులకాలు కాల్చి ఇచ్చాను పప్పు వేసి. నిన్న చేసిన పప్పు ఉంటే ఇంకా అది వేసాను కొంచెం ఉంటే. ఇవి చపాతీలు పులకాలు ఇవి పప్పులో బాగుంటాయి కదా. మా అబ్బాయి తినేసి వెళ్తాడనమాట ఇంకా కోచింగ్ క్లాస్కి. తిని వెళ్తే కొంచెం నీరసంగా ఉండకుండా ఉండిద్ది అనమాట. ఎప్పుడో పదకొండింటికి వస్తాడు కదా, లేకపోతే నీరసం అయిపోతూ ఉంటాడు. ఇగోండి ఇంకా ఇద్దరు ఇంకా పప్పు వేసుకొని పులకాలు తింటున్నారనమాట. ఇవి నైట్ కాల్చాను మా వారికి, మా వారు తినలేదు. ఇంకా అయ్యి మా అబ్బాయి మా పిల్లలకి ఇచ్చాను అనమాట. పప్పు వేసుకొని తింటున్నారు. ఇంకా అలానే ఇగోండి మిరగాయలు ఎండబెడుతున్నాను అనమాట. మిరగాయలు మొన్న కూడా ఎండబెట్టాను ఫ్రెండ్స్, ఈ వానకి మెత్తబడిపోయినాయి అనమాట. ఇంకా అందుకని మళ్ళీ ఎండబెడుతున్నాను. ఈసారైనా తొందరగా కారం కొట్టించాలి, కారం లేదు, బయట కొనుక్కొస్తే చాలా అవుతుంది కారం. ఇంక అందుకని ఆట రావట్లేదు అనమాట, కొంచెమే వస్తుంది, రెండు రెండు రోజులకే అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.